క్రీస్తు పేరట మీ అందరకు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఎలా గడిచిందో ఈరోజు ధ్యానం చేద్దాం. గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏ విధంగా గడిచింది అంటే మత్తయి సువార్త 26వ అధ్యాయం 36వ వచనాన్ని చదువుదాం. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరు ఇక్కడ కూర్చునుడని శిష్యులతో చెప్పి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి అని మనం చూస్తూ ఉన్నాం. ఈ గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏ విధంగా గడిచింది అని అంటే దుఃఖము. ఆ రాత్రి చాలా దుఃఖంతో గడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆ గెత్సెమనే తోటలో ఏ విధంగా జరిగింది అని అంటే 39 నుంచి చదువుకుందాం. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనేమో, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించాను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేలుకొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించుడి అని మనం చూస్తూ ఉన్నాం. ఈ గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏ విధంగా గడిచిందని అంటే దుఃఖంతో గడిచింది. ఆ గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏ విధంగా గడిచిందంటే వేదనతో గడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 45, 46 వచనాలు మనం చదివినట్లయితే, అప్పుడైనా తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకునుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు, లెండి వెళుదము, ఇదిగో నన్ను అప్పగించేవాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ఆ గెత్సెమనే తోటలో ఆ రోజు రాత్రి ప్రభు మరి సిద్ధపాటును మనం చూస్తూ ఉన్నాం. ప్రభు ఆ శ్రమలను, ఆ ఇబ్బందిని తట్టుకోవడానికి, ఆ సిలువను ఎదుర్కోవడానికి ప్రభు యొక్క సిద్ధపాటుని ఆ సమయంలో మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ఆ రాత్రి ఎలా గడిచింది అని అంటే దుఃఖంతో గడిచింది. ఆ రాత్రి వేదనతో గడిచింది. దుఃఖము వేదన తర్వాత ప్రభు సిద్ధపడ్డారు ఆ సిలువ శ్రమలను భరించడానికి. నాలుగోదిగా మనం చూస్తున్నట్లయితే 47వ వచనం చదువుదాం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడొక యూదా వచ్చెను. వానితో కూడా బహు జన సమూహములు కత్తులను గుదియలను పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల నుండి వచ్చెను. ఆ రాత్రి ఎలా గడిచింది అంటే శత్రు సమూహం అంతా యేసు ఉన్న చోటను ముట్టడి వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఆ రాత్రి ఎలా గడిచింది అని అంటే శత్రువులందరూ కలిసి మరి ప్రభు యొక్క ఆ శిలువ శ్రమలను తీసుకుని వెళ్ళడానికి వాళ్ళ చుట్టూ ముట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రాత్రి ఎలా గడిచింది? 48వ వచనం, ఆయనను అప్పగించేవాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకునని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసు నొద్దకు వచ్చి బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు చెలికాడ నీవు చేయవలసినది చేయమని అతనితో చెప్పగా వారి దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకుని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏం జరిగిందంటే అప్పగింత యేసును వారు పట్టుకున్నారు, యేసు వారికి దొరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏం జరిగింది అని అంటే 51వ వచనం నుంచి మనం ఒకసారి చూస్తున్నట్లయితే 55 వరకు చూద్దాం. ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి వాడిని చెవి తెగ నరికెను. యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొని ఎడల ఆయన 12,000 సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? నేను వేడుకొని ఎడల ఇలాగు జరగవలెనను, లేఖనం ఎలాగూ నెరవేరనని చెప్పాను. కాబట్టి యేసు అక్కడ ఆ గెత్సెమనే తోటలో మరి యేసు అప్పగించబడిన తర్వాత మరి శిష్యులకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. మనం మరి ఆ విధంగా చేయకూడదని ఒక చక్కని ఉపదేశాన్ని యేసు అక్కడ మాట్లాడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏడవదిగా ఆ రాత్రి గెత్సెమనే తోటలో ఎలా జరిగింది అని అంటే 56వ వచనాన్ని చదువుదాం. అయితే ప్రవక్తల లేఖనం నెరవేరినట్లు ఇది అంతకి జరిగినని చెప్పాను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయారు. ఆ గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఎలా గడిచింది అని అంటే శిష్యులందరూ పారిపోయారట. గెత్సెమనే తోటలో దేవుని యొక్క వేదన, ఆయన యొక్క దుఃఖము అంత ఇంత కాదు. ఆయన ఎంతగానో ప్రసవ వేదన పడ్డారు, ఆయన ఎంతగానో దుఃఖాన్ని అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, గెత్సెమనే తోటలో క్రీస్తు ప్రభువుని యొక్క వేదన మనం ఊహించలేము. అది ఊహించగలిగినది కాదు, సహించగలిగినది కాదు. అంత గొప్ప ప్రసవ వేదనను ప్రభు అయిన యేసు వారు ఆ గెత్సెమనే తోటలో మనందరి కొరకు భరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గెత్సెమనే తోటలో ఏం జరిగింది అంటే గెత్సెమనే తోటలో దుఃఖిస్తూ ఉన్నారు, గెత్సెమనే తోటలో వేదనతో ఉన్నారు, గెత్సెమనే తోటలో సిద్ధపాటును కలిగి ఉన్నారు. ఎప్పుడైతే దుఃఖము వేదన వచ్చిందో అప్పుడే అవి దాటిన తర్వాత మనం సిద్ధపడగలం.
నాలుగోదిగా మనం చూస్తున్నట్లయితే సిద్ధపడినప్పుడు శత్రువులందరూ చుట్టుముట్టేశారు. ఐదోదిగా మనం చూస్తున్నప్పుడు ఆయన అప్పగింపబడ్డారు. ఆరోదిగా చూస్తున్నట్లయితే అంత శ్రమలో కూడా యేసు ఒక అద్భుతమైన ఉపదేశాన్ని ఇచ్చారు. ఏడోదిగా మనం చూస్తున్నట్లయితే శిష్యులందరూ పారిపోయినట్లు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ సిలువ ఆ గెత్సెమనే తోటలో జరిగిన రాత్రి ఏమిటి అంటే ఆయన వేదన పడ్డారు, ఆయన దుఃఖపడ్డారు, ఆయన అప్పగింపబడ్డారు, ఆయన సిద్ధపడ్డారు, ఆయన శత్రువులు ముట్టారు, ఆయన ఉపదేశం చేశారు, శిష్యులందరూ పారిపోయారు. కాబట్టి అలాంటి గెత్సెమనే తోట లాంటి అనుభవాలు మన జీవితంలో ఎదురవుతాయి. సో మనం దుఃఖపడవచ్చు, వేదన పడవచ్చు, సిద్ధపడవచ్చు, మనల్ని అందరినీ విడిచిపెట్టి పారిపోవచ్చు. కానీ మనల కొరకు ప్రాణం పెట్టిన ప్రభు మన కొరకు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండండి, చివరి వరకు విశ్వాసంగా ముందుకు కొనసాగండి. ప్రభువే గొప్ప సహాయాన్ని మీకు అనుగ్రహించును గాక. God bless you all.